మేడ్చల్ జిల్లా జీడిమెట్ల దుండిగల్ మునిసిపల్ పరిధిలోని భూభారతి చట్టం అవగాహన సదస్సులో పాల్గొన్న మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్, రెవెన్యూ అధికారులు, రైతులు. మేడ్చల్ జిల్లా దుండిగల్ మునిసిపల్ పరిధిలో బహదూర్పల్లి ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ గౌతమ్, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గౌతమ్ మాట్లాడుతూ రైతులకు భూభారతి చట్టం రైతులకు అనుగుణంగా ఉంటుంది అని అన్నారు. భూభారతి చట్టంపై కొన్ని అంశాలను వివరిస్తూ ధరణి స్థానంలో కొత్త భూమి హక్కుల రికార్డులను రాష్ట్ర ప్రభుత్వం భూభారతి పేరుతో తీసుకురావడం జరిగిందన్నారు. రికార్డుల్లో తప్పుల సవరణకు, వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్, పట్టాదారు పాస్ పుస్తకాలు, అప్పీల్ వ్యవస్థ, పెండింగ్ సాదా బైమానా దరఖాస్తులను పరిష్కారానికి భూభారతి తోడ్పడుతుందని తదితర అంశాలపై వివరిస్తూ రైతులకు ఈ చట్టం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మార్కెటింగ్ చైర్మన్, గ్రంథాలయ చైర్మన్ పిసిరి కృష్ణారెడ్డి, అధికారులు మరియు రైతులు పాల్గొన్నారు.
జిహెచ్ఎంసీ అర్బన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మనకి కొత్తగా ఈ ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణకే మనకి హైడ్రా కూడా రావడం జరిగింది. సో వారి కోఆర్డినేషన్లో తప్పనిసరిగా ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయో వాటన్నిటిని తీయడం జరుగుతుంది. మనము ఇందాక కొద్దిమంది మీద ల్యాండ్ గ్రాబింగ్ కూడా కొద్ది కొద్దిమంది ల్యాండ్ గ్రాబర్స్ కూడా ఉన్నారన్నారు. వాటిని ప్రత్యేకించి పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడానికి తప్పనిసరిగా వచ్చే కొద్ది రోజుల్లోనే చర్యలు తీసుకుంటాము. నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మనము ఈ భూభారతి చట్టము రూల్స్ వచ్చినాయి కాబట్టి ధరణిలో లేని అవకాశాలని ఈ చట్టము రూల్స్ మనకు కల్పించింది. అది లేని అధికారాలను కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది కాబట్టి వాటిని యూటిలైజ్ చేసుకొని మొదటి అర్థం చేసుకోవాలి. దాన్ని యూటిలైజ్ చేసిన తర్వాత దాన్ని యూజ్ చేసుకోవడానికి మీ రెవెన్యూ సదస్సులు అందరినీ కూడా మీ ఊరికి తహసీల్దార్ స్థాయి అధికారి, మీ తహసీల్దార్ కాకపోయినా తహసీల్దార్ స్థాయి అధికారి మీ ఊరికి వస్తారు కాబట్టి ఆ రెవెన్యూ సదస్సులో మీ ప్రాబ్లంలు అక్కడికక్కడే సాల్వ్ అయ్యేట్టు అవగాహన పెంచుకొని సాల్వ్ చేసుకోవాలని ఆశిస్తూ thank you.
భూభారతి
కావాలన్నా ఇటువంటి జరగకుండానే ఉండని.
మన హాస్పిటల్ కట్టండి, లేదా ఒక డెవలప్మెంట్కి ఇవ్వండి. మీ గవర్నమెంట్ తరఫు నుంచి చాలా భూములు ఉన్నాయి కుత్బుల్లాపూర్లో, అందరు కబ్జా చేసుకుని పోతున్నారు.
సార్.
ఓకే, కూర్చోండి.
పదేళ్ల పరిపాలనలో మొత్తం కబ్జా చేసిండ్రు, ఇంకా కబ్జా చేస్తున్నారు.
ఇప్పుడు కూడా సార్, కలెక్టర్ గారు ఇప్పుడు కూడా చెప్తున్నా సార్,
కాంగ్రెస్ పార్టీ గరీబ్ పార్టీ కాబట్టి
కలెక్టర్ గారు గమనించండి, ఇప్పుడు కూడా అధికారులు టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ తొత్తి పలుకుతున్నారు, కబ్జాలకు నాంది పలుకుతున్నారు.
మొత్తం
కుత్బుల్లాపూర్లో వచ్చి ఎంత కబ్జా అయింది, పేదవాళ్ళు నష్టపోయారు. మీరు చూడాలా, మీరు తప్పకుండా చూడాలా.
మీకు హక్కు లేదా? వచ్చి చూడడానికి లేదా? వంద కోట్లకు అక్కడ వంద కోట్లకు ఎకరా అమ్ముకున్నప్పుడు ఇక్కడ కూడా ఐదు వందల ఎకరాలు ఉన్నది కుత్బుల్లాపూర్లో, ఐదు వందల ఎకరాలు ఉన్నది. మరి మీరు వచ్చి ఒక్క రోజన్నా బౌండరీ ఉపయోగించి ఒక హాస్పిటల్ అని దేనికైనా ఇయ్యొచ్చు కదా. ల్యాండ్ గ్రాబర్స్ మొత్తం కబ్జా చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ గరీబుల పార్టీ. ఆ రోజు ఆ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మొత్తం పదేళ్ళు దున్నుకున్నారు. ఇంకా ఐదు వందల ఎకరాలు దానికి బోర్డు ఉపయోగించి మన కుత్బుల్లాపూర్ డెవలప్ అవుతుంది కదా.